సంధ్యారంభ విజృంభితం. మల్లెపువ్వును తలలోనూ అలాగే చెవుల్లోనూ ఆయా స్థానాలలో కంఠంలోనూ కూడా ధరించి ఉంటారు అని అనుకున్నాం కదా. ఈయన కూడా శృతి శిరస్థానాంతరాధిష్ఠితం. శృతి శిరస్సులు, శృతులు అంటే వేదాలు, వేదాల యొక్క శిరస్సులు అంటే ఉపనిషత్తులు, ఆ ఉపనిషత్తులు మొదలైనటువంటి స్థానాలలోనూ ఆ ఉపనిషత్తులను వ్యాఖ్యానం చేసేటువంటి మరికొన్ని స్థానాలలోనూ శృతిశిర స్థానాంతర అధిష్ఠితం. ఈ పరమేశ్వరతత్వం ప్రతిపాద్యంగా మనకు తెలుస్తోంది. ఈ మల్లికార్జున మహాలింగం ఆ వేదాంతాలలో తెలుస్తూ ఉంది. ఆనంద తాండవం చేస్తున్నటువంటి, భక్తులకు ఆనందాన్ని పంచుతున్నటువంటి ఈ లింగతత్వం, పరమేశ్వర తత్వం మనకు వేదాంతాల ద్వారా తెలుస్తూ ఉంది. శృతి శిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం. మల్లెపువ్వు చుట్టూ తుమ్మిద తిరుగుతూ ఉన్నట్లుగా ఈ మహాలింగం చుట్టూ అమ్మవారు ఆలింగనం చేసుకుని ఉండటం వలన అమ్మవారు భ్రమర రూపంలో, తుమ్మెద రూపంలో ఈ లింగం చుట్టూ తిరుగుతూ ఉన్నందువలన సప్రేమ భ్రమరాభిరామం, ప్రేమతో కూడినటువంటి, ప్రేమతో తన పతి అనేటువంటి ప్రేమతో, తన యొక్క తత్వం అనేటువంటి ప్రేమతో కూడినటువంటి భ్రమరాంబ చేత ఆలింగనం చేసుకోబడటం వలన అభిరామం చాలా సుందరంగా ఉంది. సప్రేమ భ్రమరాభిరామం అసకృత్ సద్వాసనా శోభితం. మళ్ళీ మళ్ళీ మంచి వాసనలతో మల్లెపువ్వు మనకు తెలుస్తూ ఉన్నట్లుగా, మాటిమాటికి వచ్చేటువంటి వాసనల ద్వారా మల్లెపువ్వు చక్కగా తెలుస్తూ ఉన్నట్లుగా, మంచి వాసనలతో పూర్వజన్మలలో చేసుకున్నటువంటి సత్కర్మ వాసనల ద్వారా ఈ మల్లికార్జున శివాలింగితమైనటువంటి లింగం శోభిల్లుతోంది లేదా శోభాయమానంగా తెలుస్తోంది. పూర్వజన్మలో సత్కర్మలు కనుక చేసుకోనట్లయితే, సత్కర్మలు పూర్వజన్మలో లేనే లేనట్లయితే, వాటి ద్వారా సద్వాసనలు మంచి సంస్కారాలు కలగనట్లయితే ఆ మల్లికార్జున మహాలింగాన్ని చూసే అదృష్టమే ఉండదు, చూసినా నచ్చేటువంటి స్థాయి ఉండనే ఉండదు. కాబట్టి సద్వాసనా శోభితం, అసకృత్ సద్వాసన శోభితం. ఆ మల్లికార్జున మహాలింగం మీద భోగీంద్రుడు అంటే పాములకు అధిపతి అయినటువంటి వాసుకి ఆభరణంగా ఉన్నాడు. భోగీంద్రాభరణం. సమస్త సుమన సంసేవ్యం.
సమస్త సుమనః పూజ్యం. సుమనస్సులు అంటే మంచి మనస్సు కలిగినటువంటి వారు మానవులు, మంచి మనస్సు కలిగినటువంటి ఋషులు మొదలైనటువంటి మహానుభావులు, సుమనస్సులు అని పేరు కలిగినటువంటి దేవతలు, వీరందరి చేత సమస్త సుమన పూజ్యం. సుమనస్సులు, మంచి మనస్సు కలిగిన వారు అనే పేరు ఎవరెవరికైతే ఉందో వారందరి చేత పూజింపబడేటువంటి వాడు.